మళ్ళీ ఎవడ్రా బాబు ఫోను, నన్నేం పడుకొని ఇచ్చినట్లేదు వీళ్ళు. హలో, ఎవరో? ఓ నువ్వా అమలాపురం బుల్లబ్బాయి? ఏట్రా ఇది అర్ధరాత్రి ఫోను, ఏమైందిరా బాబు? ఇప్పుడే ఆ శ్రీకాకుళం అప్పలనాయుడు గారు ఫోన్ చేసి బుర్ర తినేశాడు. ఏంటి ఏమైంది? అందరూ బాగానే ఉన్నారా? ఏంటి నీకు డౌట్ వచ్చిందా? ఆ డౌట్ నేను ఇప్పుడు క్లారిఫై చెయ్యాలా? ఒరే ఎందుకురా నన్ను చంపుతున్నారు? ఇప్పుడే అప్పలనాయుడు గారు ఫోన్ చేశాడు, నువ్వు అమలాపురం నుంచి పని లేక ఏం ఊసిపోవట్లేదని ట్రైన్ దగ్గర కూర్చొని 45 నిమిషాలు ట్రైన్ లేట్ అయ్యింది, ఇప్పుడు నువ్వు ఊసిపోక నాతో మాట్లాడుతున్నావా? ఒరే ఓరే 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 తూగా ఓరే తూగా, నువ్వు అడిగిన ప్రశ్న ఏంటో చెప్పరా. ఇందాక అడిగి అది స్వచ్ఛ ప్రశ్న వేసాడు, నువ్వేటా డౌట్ ఏంటి అడిగిరా బాబు. ఏంటి? హాయ్ హాయ్, ఊరు భలే ప్రశ్న వేసావురా బాబు నువ్వు. ఎవడు గెలుస్తాడో నీకు అనవసరం, గెలిచినోడు ఏం చెయ్యాలో నాను ఇప్పుడు చెప్పాలా నేను? ఒరే నీకు అసలు ఉందరా? కాదురా నీకు అసలు ఉందా అని అడుగుతాను. కాదురా గెలిచినోడు ఎవడో నీకు అనవసరం అంటున్నావు నువ్వు, గెలిచినోడు ఏం చేయాలో నేను చెప్పాలా? ఒరే నేనేమైనా బెమ్మంగారిని ఏట్రా ఏం జరగబోతుందో చెప్పడానికి? అది తిక్క పెసినేట్రా. గెలిచినోడు ఏం చేస్తాడో నన్ను చెప్పమంటున్నావు ఇప్పుడు. రే గెలిచినోడు దేశభక్తి ఉన్నాడు అనుకో, తల్లి ప్రజలందరికీ పనిచేస్తాడు రా. గాంధీ గారిలో చిన్న గోసెట్టుకుని తిరుగుతాడు. బాగా బకాసుల్లో మింగేసి కడుపు పెద్దది అయిపోయింది అనుకో నీలాగా, ఆడేం చేస్తాడు? ఎక్కడికక్కడ మింగేస్తాడు. ఏట్రా నీకు ఎందుకురా యథాయాసంలో 45 నిమిషాలు ట్రైన్ లేట్ అన్నోడు కూర్చొని ఏదో ఇష్టం మాట్లాడు, నన్ను ఎందుకురా లేపి ఎదపేసిన్లు తిరమ్మలేదో తిరమ్మలేదు చంపేస్తానా రే. ఇలాంటి ఎదపేసిన్లు వేయకో, ఎలక్షన్లు అయిపోయి ఎవడు మట్టుకాడు పడుకున్నాడు, నువ్వెందుకురా నన్ను చంపుతావు? నీ ట్రైన్ లేట్ నా ప్యానానికి వచ్చింది, పెట్టాయి ఫోన్. ఎదన్నారు ఎదవ తిరమ్మలేదవా అని.